నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
డౌన్ డౌన్ కూడా ప్రభుత్వం నాయకత్వం, నాయకత్వం.
ఈసారి జగనన్న సిద్ధంతో
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి మెడికల్ కాలేజీ ప్రైవేట్.
జనం కోసం జగన్ ఇచ్చిన జెండా వైయస్సార్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైయస్సార్. కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి 18 నెలల కాలం పూర్తయిపోయింది. ఈ 18 నెలల కాలంలో రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్ర అభివృద్ధికి కానీ ఒక్క మేలు చేసిన పరిస్థితి ఈ ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ లేదు.
మేనిఫెస్టోలో ఏదో గొప్పగా చెప్పడం జరిగింది, పెద్ద ఎత్తున అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పేసేసి. అదే కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే పథకాలన్నీ కంటిన్యూ చేస్తూ దానికంటే మించిన విధంగా ఇస్తామని చెప్పేసేసి ప్రతి మీటింగులోనూ ఊదరగొట్టడం జరిగింది. అవన్నీ చేసి ప్రజలందరినీ మోసగించి ఈవీఎంల మోసంతో నువ్వు అధికారంలోకి వచ్చి చేసింది ఏంటంటే దోచుకోవడము, దాచుకోవడము, తినుకోవడము తప్ప ఇంకా వేరే ఏమీ లేదు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అసలు పరిపాలన ఉందా? అసలు ఈ రాష్ట్రంలో పరిపాలనే లేదు. నీకు పరిపాలన కూడా చేతరాదు. 45 ఏళ్ళ నీ అనుభవం అని చెప్తావు. 45 ఏళ్లలో ఒక ఇంత దరిద్రమైన పరిపాలన గతంలో కూడా నువ్వు చేసిన పరిపాలనలో ఎప్పుడు కూడా లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. నిజంగా చాలా ప్రతి వ్యవస్థను నాశనం చేసే కార్యక్రమం జరుగుతున్న పరిస్థితి మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఏదో ఆ పేపర్లు ఛానళ్ళ వల్ల మీ ఈ బతికిపోతున్నారు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. నిజంగా కూడా ఈ రాష్ట్రంలో 99 రూపాయలకు మెడికల్ కాలేజీ అమ్మేసే కార్యక్రమం జరుగుతుంది. ఎకరా ఎకరా ఇంత దారుణంగా. ఎందుకంటే నా మొత్తం కాలేజీ అంతా కూడా 50 ఎకరాలు ఉంటే 50 ఎకరాలు 4,800 రూపాయలకు అమ్మే కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా ఎంత దారుణం. అది సంవత్సరానికి 4,800 రూపాయలు. ఒక ఇండ్లు బాడెక్కు రాదనమాట. వాళ్ళు పెట్టే బెల్ట్ షాప్ కూడా దాదాపు ఏ ఊర్లో కూడా పాట పాడి యాక్షన్ వేస్తే దానికంతా కూడా 9 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు సంవత్సరానికి వచ్చిన పరిస్థితి అనమాట. నీ బెల్ట్ షాపే అంత రాని పరిస్థితి ఉంటే మెడికల్ కాలేజీ 50 ఎకరాల మెడికల్ కాలేజీ, హాస్పిటలు, దాంట్లో ఉన్న బిల్డింగులు అన్నీ కలిపి నువ్వు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నావు. భవిష్యత్తులో కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైన మెడికల్ కాలేజీలను అమ్మేసే కార్యక్రమం, హాస్పిటల్ను అమ్మేసే కార్యక్రమం జరుగుతున్న పరిస్థితి మనకందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఇదంతా ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్నా వీళ్ళందరూ ఈ కూటమి ప్రభుత్వం బుద్ధి లేని పరిస్థితుల్లో ఖచ్చితంగా అమ్మేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇప్పుడు టెండర్ అయిపోయింది, అవార్డు కూడా ఇచ్చే కార్యక్రమం జరగబోతోంది. సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. కోటి సంతకాలంటే 2 కోట్ల మంది ప్రజలు సంతకాలు చేసినారు. సంతకాలు చేసినా కూడా నువ్వేం పట్టించుకోకుండా ముందుకు పోయే కార్యక్రమం జరుగుతోంది. సో తప్పకుండా ఈ నువ్వు వెనక్కి వచ్చేంత వరకు, ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్లో నడిపేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఒకవేళ ఏదైనా కూడా ఎవరికైనా అమ్మేస్తే డెఫినెట్గా ప్రభుత్వం వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తొందరలోనే రాబోయే కార్యక్రమం జరుగుతుంది. జంబ్లింగ్లో అయితే ఇంకా ముందు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన వెంటనే వీళ్ళందరూ ఎవరైతే టెండర్లో పాల్గొని ఇవి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో అవన్నీ కూడా రద్దు చేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళందరినీ మెడబెట్టి గెంటేసే కార్యక్రమం ఈ ప్రజలే చేపడతారు అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా.
మరి ఆ కోటి సంతకాల సేకరణలో భాగంగా మరి అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజల వద్దకు వెళ్ళి మరి కోటి సంతకాల సేకరణ చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి మళ్ళా మన వైయస్సార్ కడప జిల్లాలో 4,81,000 సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ప్రభుత్వానికి మేము చెప్తున్నాం, ఎందుకంటే ఈ కోటి సంతకాలతోనే మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క పతనం ప్రారంభమైంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా మరి ఈరోజు కోటి కాదు కదా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది మరి పాల్గొనడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? 2 కోట్ల మంది మరి ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకిస్తున్నట్టు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి అదేవిధంగా ఈరోజు పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. మరి ఈరోజు సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి 143 హామీలు ఇచ్చి మరి ఈ అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ 18 మాసాల్లో మరి నువ్వు ఏం చేశావు ఈ రాష్ట్ర ప్రజలకు అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. మరి చూస్తే 2,66,000 కోట్ల రూపాయలు అప్పు చేశావు. మరి 2,66,000 కోట్ల రూపాయలు అప్పు చేసి మరి నువ్వు ఎవరికి ఏం చేశావు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అంటే 2,66,000 కోట్ల రూపాయలు అప్పు చేసి మరి ఒక 5,000 కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేదానికి నీకు మనసు రాలేదు. అంటే ప్రజలకు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మరి ఉచితంగా వైద్యం అందించాలంటే నీకు మనసు రావడం లేదు. మరి అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలు స్థాపించడానికోసము మరి ఆ కాలేజీలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు చదువుకునేదానికి అవకాశం ఇచ్చేదానికి కూడా నీకు మనసు రావడం లేదు. మరి ఇవాళ ఈ రకంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తుంది ఏంటంటే ఈ రాష్ట్రాన్ని అమ్మే కార్యక్రమం, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసేసి మరి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అమ్మేసే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా కూడా ఎక్కడ దొరకనటువంటి విధంగా మన రాష్ట్రంలో మరి అదేవిధంగా ఆర్థిక రాజధాని అయిన మరి ఏదైతే వైజాగ్లో ఒక్క రూపాయికే మరి ఈరోజు ఒక ఎకరా భూమి దొరికే పరిస్థితి ఉంది. అంటే ఉర్సా లాంటి కంపెనీకి దారదత్తం చేసేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ కాలేజీలు కూడా ఎంత అగ్వ బేరం అంటే ఇప్పుడే చెప్పినట్టుగా ఒక ఎకరము 100 రూపాయలకు అమ్మే కార్యక్రమం చేస్తున్నారు 66 ఏళ్లకు. మరి ఇవన్నీ కూడా చూస్తుంటే చెప్పినట్టుగా పెద్దలు చెప్పినట్టుగా కేవలం కమిషన్ల కోసం మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేసే పరిస్థితి ఉంది. అన్ని వ్యవస్థలు సర్వనాశనం చేసేసి ప్రజలకు ఎలాంటి సంక్షేమం ఇవ్వకోకుండా మరి ఈరోజు రాజధాని అని చెప్పుకుంటూ ఒక మునిగిపోయే రాజధాని మరి ఈరోజు చూస్తే 1,00,000 కోట్ల రూపాయలు దానికి వెచ్చించే కార్యక్రమం జరుగుతుంది. మరి ఈనాటికి కూడా ఈ 18 మాసాల్లో ఒక్క ఇటుక పిల్ల వేసిన పరిస్థితి లేదు. మరి ఈ 18 నెలల కాలంలో ఆ రాజధానిలో చేసింది ఏంటంటే వీళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి మరి నీళ్లు తోడే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరి అలాంటి మునిగిపోయే రాజధాని మనకు అవసరమా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను.
మరి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని 2 లక్షల పరిధిని 25 లక్షలకు పెంచితే మరి ఈరోజు ఆరోగ్యశ్రీలో మరి ఎక్కడ కూడా హాస్పిటల్స్లో వైద్యం చేసే పరిస్థితి లేదు. మరి అది కూడా ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి దారదత్తం చేసేదానికి ఈరోజు ఈ అడుగులు ముందుకు పడుతున్నాయి. మరి ఈ రకంగా అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజల గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది.